అయ్యా పవన్ గారు చెప్పండి అయ్యా, ఏంటంటే ఇదంతా? ఈ మంత్రం ఒకసారి జపిస్తే మనకి ఆరోగ్యంగా, మనశ్శాంతి విషయంలో కానీ ఆర్థిక విషయంలో కూడా బాగుంటుంది. ఈ మంత్రం ఒకసారి ఉదయాన్నే 3 సార్లు పట్టాలి. అందుకే కార్డు పెట్టాలి మీ దగ్గర.
దీనివల్ల వచ్చేది మనిషికి ఆ మంత్రం చెప్పండి.
ఏదో ఒకసారి
ఓం భవాలక్తం బ్రహ్మేంద్రజం ఐమహయం ఫట్ ఫట్ సహ. ఈ మంత్రాన్ని జపించడం వల్ల సర్వవ్యాధి నివారణ.
దీనివల్ల
సర్వవ్యాధి నివారణ అంటే ఆరోగ్యంగా కానీ, మనశ్శాంతి కానీ, ఆర్థికంగా కానీ కొద్ది ఇబ్బందులు పడుతుంటారు కొంతమంది. ఇంట్లో కూడా చెడు గ్రహాల వల్ల, కొన్ని నరదిష్టి వల్ల ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళందరూ కూడా ఈ మంత్రంతో కొన్ని సమస్యలు నివారణ అయిపోతాయి. ఫ్యామిలీ పరంగా, కుటుంబ పరంగా, అన్ని రకాలుగా. ఈ మంత్రాన్ని రోజు ఒక 3 సార్లు చదవాలి.
రిజల్ట్ వచ్చిన వాళ్ళు ఏమంటున్నారు?
రిజల్ట్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ మంత్రాన్ని జపిస్తున్నారు, మళ్ళీ మళ్ళీ జపిస్తారు. ఎందుకంటే ఎవరికైనా ఎంత ధనం ఎంత డబ్బు ఉన్నా మనశ్శాంతిని కోరుకుంటారు. మనశ్శాంతి, పీస్ఫుల్ మైండ్ ఉండాలి, ఇంట్లో సుఖశాంతి ఉండాలి, ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటారు. అందులో బెటర్గా ఉంటారు ఈ మంత్రం చదవడం వల్ల. లక్షలు కోట్లు కలిసి వస్తాను కాదు, ఇంకేదో వస్తాను కాదు, ఆరోగ్యం మెయిన్ ఇంపార్టెంట్ బాగుంటుంది, మనశ్శాంతి బాగుంటుంది.
యోగా చేస్తే బాగుంటుంది అంటారు కదా?
అది చాలా మెడిటేషన్ చాలా మంచిది. అంటే యోగా నుంచి వచ్చిన ఒక మంత్రం అనేది ఇది. యోగా నుంచి వచ్చిన ఒక మంత్రమే ఇది ఒక మంత్రం. ఎందుకంటే శాస్త్రాలు చెబుతున్నాయి, తాటిపై గంధరాలు చెబుతున్నాయి, కాలజ్ఞానం చెబుతున్న విషయం ఏంటంటే మనం చేసేది బట్టే కర్మబలం, మనం చేసిన దాన్ని బట్టి ఏదైనా. అందుకోసమే ఇది కూడా మాకు ఒక విద్య అనేది తాతల ముత్తాతల నుంచి వంశపారపరంగా వచ్చింది కాబట్టి మాకు ఎనీ టైం చెప్పము, ఆ వాకు ఉన్నప్పుడే చెప్తాం. ఆల్ ఇండియా అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలే కాకుండా ఆల్ డిపార్ట్మెంట్ అందరం కలిసి ఆశీర్వాదం ఇస్తాం. ధనం కోసం డబ్బు కోసం కాదు, ఓన్లీ ఆశీర్వాదం ఇచ్చేసి వాళ్ళు బాగున్న తర్వాత మాకు వాళ్ళు సంతోషం పిలిచి మర్యాద చేస్తారు అంతే. ఇలా పరిచయాల ద్వారా పోతుండదు మాది. అంటే వంశపారపరంగా మూలిక వైద్యం, ఇట్లా మొహం చూసి జ్యోతిష్యం, ఫేస్ రీడింగ్ చెప్పడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అది మా దాంట్లో అందరికి రాదు, కొంతమందికి వస్తుంది.
మీరు ఎప్పటి నుంచి పట్టుకున్నారు ఇది?
నా వయసు 15 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను. 45 వయసు ఉన్నది. అంటే మా దాంట్లో మా తాతగారి తర్వాత మా అన్నయ్యకి, మా నాన్నగారికి, నాకే వచ్చింది ఈ విద్య అనేది. మిగతా వాళ్ళు చదువులు, ఎడ్యుకేషన్లు, బిజినెస్లు, వ్యవసాయాలు చేసుకుంటూ ఉంటున్నారు. వంశపారపరంగా వచ్చిన ఒక విద్యని మేము ఫాలో అవుతున్నాం అంతే.
దీని ఇంట్రెస్ట్ ఏంటి మీకు?
ఇంట్రెస్ట్ ఏంటంటే ఎవరికైనా వాక్శుద్ధి ఉన్నప్పుడు కొన్ని విషయాలు చెప్తున్నా, మీకు చెప్తున్నప్పుడు మీకు అన్ని పనులు అవుతున్నప్పుడు మీరు సరదా సంతోషంగా ఉంటారు, మమ్మల్ని గౌరవిస్తారు. మీతో పాటు మీరు చేసిన వాళ్ళు 10 మంది పరిచయం చేస్తుంటారు. మా కమిటీకి, మేడారం కమిటీకి కానీ కొన్ని పూజలు కూడా అమ్మవారికి కమిటీ తరపు నుంచి మాకు హెల్ప్ చేస్తుంటారు. అది మాకు సంతోషం.
అంటే మీ కుటుంబ నేపథ్యం ఏంటి సార్?
మా పిల్లలకే మా కుటుంబం అంతా వ్యవసాయం నుంచి వచ్చిన వ్యవసాయమే, ఫస్ట్ నుంచి వ్యవసాయం నుంచి వచ్చిన వాళ్ళు.
మీ కుటుంబ నేపథ్యం?
వ్యవసాయము, ఆయుర్వేదిక మూలికా వైద్యం.
అసలు ఈ డ్రెస్ అనేది మేము ఇప్పుడు వేసుకునే వాళ్ళం, కానీ మా ముత్తాతల నుంచి కూడా కొయ్య కొయ్య అంటారు, కొయ్య వైద్యం, కొయ్య వైద్యం చేసేవాళ్ళు, అడవిలో ఉండేవాళ్ళు. అది భగవంతుని దయ వల్ల ఇప్పటిదాకా ఈ పొజిషన్ వచ్చింది. మీలాంటి వాళ్ళు మీడియా మిత్రులు కానీ, మిగతా రాజకీయ నాయకులు కానీ, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు, ఎన్ఆర్ఐలు ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని కొయ్య వాళ్ళంటే ఆశీర్వాదాలు, రాజకీయ నాయకులు మమ్మల్ని గౌరవిస్తారు అంతే.
అవును, సైన్స్ పెరుగుతున్న నేపథ్యంలో ఇదంతా ఇంట్రెస్ట్గా ఉంటుందా?
అంటే 100% కొంతమంది ఈ కాలంలో సైన్స్ ఉంది అది ఉంది అనుకుంటారు, కానీ సైన్స్ చెప్పేది ఒకటే, జ్యోతిష్యం చెప్పేది ఒకటే, ఫస్ట్ నుంచి చెప్పేది కూడా తాతల ముత్తాతలు చెప్పేది కూడా అదే అదే. కాకపోతే ఇంగ్లీష్ పరంగా సైన్స్ అని చెప్తున్నారు. ఫస్ట్ నుంచి కూడా తాతల ముత్తాత తాళ గంధాలు అంటే కాలజ్ఞానం రాసింది ఎవరండి? వీరబ్రహ్మేంద్ర స్వామి, పోతు వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్నారుగా, మద్దిరాటి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు. ఆయన చెప్పింది చెప్పి 100% జరుగుతున్నాయి. ఇప్పటిదాకా చూస్తూనే ఉన్నాం లైవ్ కూడా మనం. మరి అందులో ఆయన ఒక దేవుడు కాదు, ఒక వ్యక్తి అది రాశాడు. రాసి అన్ని కరెక్ట్ 100% పలానా డేటు పలానా టైం రాస్తుందంటే అందులో సత్యం ఉందా లేదా? ఈ సైన్స్ అనే సైన్సే ఇది ఇది ఏది అది ఎవరు నమ్మే వాళ్ళు నమ్ముతారు. అంటే ఒకరి ఇంట్రెస్ట్ ఒకరు లేదని చెప్పడం కాదు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది.
బ్రహ్మం గారు నెక్స్ట్ ఏం చెప్పారండి?
నమ్మకం నెక్స్ట్ ఇంకా జరగ ఆల్మోస్ట్ మనకి ఏమేమి జరుగుతుందో అది 100% చెప్పేశారండి. అంటే ఎలాంటి రాజకీయాలు నడుస్తున్నాయి, ఎలాంటి భవిష్యత్తు నడుస్తుంది ఈ కలియుగంలో అన్ని విషయాలు చెప్పేశారు. దాంట్లో అన్ని చూస్తున్నాం మనం. కానీ ఇక్కడి నుంచి కూడా జరగబోయేది కూడా చాలా తేడాగా ఉంటుంది. కాకపోతే వాళ్ళ మనసత్తాలు బట్టి ఉంటుందండి. నిగ్రహశక్తి ఉండవాళ్ళు ప్రతి ఒక్కరికి జయం జరుగుతుంది. ఎందుకంటే భగవంతుడు నమ్మకం, నమ్మకం అనేది ఇంపార్టెంట్. దేవుడి మీద నమ్మకం పెట్టి ప్రతి ఒక్క పని ముందుకెళ్తే నువ్వు శ్రమించే వరకు ఏ పరిమితి కాదు. కానీ శ్రమించే దాంట్లో మనకు సపోర్ట్ ఉండాలి. ఆ సపోర్టే ఈ దేవ సంకల్పం.
ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏముంటుంది భవిష్యత్తులో?
రాష్ట్ర భవిష్యత్తు అంటే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయింది ఆంధ్రప్రదేశ్ విషయం అయ్యా. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయింది. దేవుడి దయ వల్ల చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిశారు. ఈ ప్రభుత్వాన్ని మంచి డెవలప్ చేస్తారు. ఇక్కడ అమరావతి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ బాగుంటారు. వీళ్ళ నాయకత్వం చాలా బాగుంటుందని మా ఆలోచన.
నా మొహం చూస్తే మీకేమనిపించింది?
అమ్మో వద్దులే.
నీకు వద్దు.
మీ భగవద్గీత రాజ్యం చెప్తాను పర్సనల్గా, పర్లేదు.
ఇప్పుడు చెప్పొచ్చు.
రాజయోగం అయ్యా.
మీరు చేయాల్సిన పనులు చేయబోయే కార్యక్రమం చాలా బ్రేక్ అయిపోయినాయి గతంలో కూడా, అనుకోకుండా దీనిలోకి వచ్చారు. ఇంకా చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి, ఆ శిఖరాన్ని చేరుతారు అంతే మీరు.